Bank auction properties మీకు అడ్రస్ కనిపిస్తుంది. అడ్రస్లో ఎంక్వైరీ చేసి డైరెక్ట్గా బిల్డింగ్ ఓనర్తో మాట్లాడుకుని బ్యాంకు కట్టవలసిన లోన్ మీరు టేకప్ చేసి లేదా డబ్బులు చెల్లించి డైరెక్ట్గా ఓనర్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకోగలరు. ఈ విధంగా చేసినట్లయితే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కలిసి వస్తాయి. థర్డ్ పార్టీ బ్యాంక్ రిజిస్ట్రేషన్ ఉండదు. ఈ ప్రాపర్టీ వచ్చేసి 59,40,000 రూపాయలకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మొత్తం 145 చదరపు గజాల్లో కట్టినటువంటి హౌస్లో ఒక పోర్షన్ మూడో అంతస్తు అనమాట. మూడో అంతస్తు మొత్తం వచ్చేసి 1100 SFT అయితే వస్తుంది. ఈ గుణదల ఎన్టీఆర్ కాలనీ గుణదల లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే బ్యాంక్ ఆక్షన్లో ఉంది. బుధవారం 11వ తారీఖు జూను ఈ టైం అయితే ఉందన్నమాట ఆక్షన్ డేటు. ఈ ప్రాపర్టీ వచ్చి కేదారేశ్వరపేట, vijayawada కేదారేశ్వరపేటలో 22,78,000 రూపాయలు ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం జరిగింది. ఇది 48 చదరపు గజాల్లో ఒక ఆర్సీసీ బిల్డింగ్ అనమాట. ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి పైన అడ్రస్ అయితే ఇస్తున్నాను, డైరెక్ట్గా ఓనర్తో అయితే కొనుగోలు చేయడానికి ట్రై చేయండి. లేదనుకుంటే కనుక ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి తీసుకోండి. ఇది ఆక్షన్ డేట్ వచ్చి 9 జూన్ 10వ తారీఖు అనమాట ఆక్షన్. ఈ లోపు అయితే మీరు ఈ ప్రాపర్టీ వచ్చి 64,71,900 రూపాయలకి ఎన్టీఆర్ జిల్లా vijayawada నున్న పంచాయతీలో అయితే ప్రాపర్టీ సేల్కి వచ్చింది. మొత్తం 470 గజాలండి ఇది. ఈ పైన అడ్రస్ అయితే ఇస్తున్నాను, అడ్రస్ మీరు స్క్రీన్ షాట్ అయితే ఒకసారి తీసుకోండి నచ్చింది అయితే కనుక. ఇది ఆక్షన్ డేట్ వచ్చేసి 64 లక్షలు అయితే ఉంది చిల్లర. ఆక్షన్ డేట్ వచ్చేసి 13వ తారీఖు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి ఒకసారి డైరెక్ట్గా కొనటానికే చూడండి. ఇది వచ్చేసి గన్నవరంలో ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. 95 గజాల్లో ఉంటుందన్నమాట independent house. State Bank of India bank అయితే కనుక మొత్తం 333 చదరపు గజాల్లో ఈ ఆర్సీసీ బిల్డింగ్ అయితే ఉంది. చిన్నఒడ్డుపల్లి గ్రామము, Gannavaram, Vijayawada. 3 BHK independent house ఇది. 333 గజాలు, 95 లక్షలు అయితే ఉంది. బ్యాంక్ ఆక్షన్ డేట్ వచ్చి 18 అండి. ఈ లోపు అయితే కొనుక్కోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి 32,17,000 అండి. ఇది 1207 SFT అనమాట. 1200 SFT అయితే వస్తుంది. గ్రౌండ్ ఫ్లోరు 111 ఎస్ ఫ్లాట్ నెంబరు. ఇది లొకేషన్ వచ్చేసి మనకి గుంటుపల్లి, vijayawada అండి. గుంటుపల్లి లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఆక్షన్ డేట్ అయితే కనుక 11వ తారీఖు జూన్ దాకా టైం ఉంది. ఈ లోపల మీరు ఓనర్తో డైరెక్ట్గా కొనుగోలు చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి vijayawada గుంటుపల్లిలోని ప్లాటు 22,73,000 అండి. ఇది LIC housing ఫైనాన్స్లో అయితే ఉంది. మొత్తం 853 చదరపు అడుగులండి SFT. Guntupalli, Vijayawada, 22,73,000.
ఇది కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. అంటే మీరు అడ్రస్లో వెరిఫికేషన్ చేసినట్లయితే డైరెక్ట్ ఓనర్తో కొనుక్కోవచ్చు. బుధవారం 11 జూన్ ఈ డేట్ అయితే ఆక్షన్ డేటు. నెక్స్ట్ వచ్చేసి 22,89,000 అండి. ఇది కూడా LIC housing finance లిమిటెడ్లో ప్రాపర్టీ అయితే సేల్కుంది. మొత్తం వచ్చి 934 చదరపు అడుగులు. ఇది ఇబ్రహీంపట్నం లొకేషను, vijayawada, మూడో ఫ్లోర్ అనమాట. 24,89,000. మీరు గూగుల్ మ్యాప్స్లో ఈ అడ్రస్ కొట్టినట్టయితే ఎగ్జాక్ట్గా చూపిస్తుంది. మీరు అక్కడ బయటే బ్యానర్ అయితే పెట్టి ఉంటుంది, చూడొచ్చు. ఈ ప్రాపర్టీ వచ్చి 23,56,000 అండి. ఇది కూడా vijayawada గుంటుపల్లిలో ఒక ప్లాట్ అయితే సేల్కుంది. నాలుగో అంతస్తు, ప్లాట్ నెంబర్ 505. మొత్తం 884 చదరపు గజాలు, గుంటుపల్లి vijayawada లొకేషన్లో 23,56,000 ఆర్పీ ప్రైజ్కి ఈ ప్రాపర్టీ అయితే సేల్ చేస్తున్నారు. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అండి నేను చూపించేవన్నీ కూడా. ఇది ఆక్షన్ డేట్ వచ్చి 11 జూన్ వరకు టైం ఉంది. ఈలోపు మీరు డైరెక్ట్గా అడ్రస్ కనుక్కొని ఓనర్తో మాట్లాడుకోండి. ఈ ప్రాపర్టీ కూడా vijayawada గుంటుపల్లిలో ఒక ప్లాట్ అయితే సేల్కుంది. 22,94,000 అండి. LIC housing finance ఇది కూడా. ఇది ప్లాట్ నెంబర్ వచ్చేసి 103. SFT మొత్తం 861 SFT అయితే వస్తుంది. గుంటుపల్లి vijayawada లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. ఇది కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ. ఇది డేట్ వచ్చేసి 11 జూన్, ఇంకా 11వ తారీఖు దాకా జూన్ నెల టైం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఇది కూడా చూడండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి 89 లక్షలు, నిడమానూరు పోరంకి రోడ్లో. ఇది మొత్తం వచ్చేసి 206 గజాల్లో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది నిడమానూరు లొకేషన్లో అయితే సేల్కి అయితే రావటం జరిగింది. 89 లక్షలు అయితే ఆర్పీ ప్రైజ్ అయితే ఉంది. ఇది అడ్రస్ కూడా ఇస్తున్నానండి, పైన కనిపిస్తుంది అడ్రస్, మీరు గూగుల్ మ్యాప్స్లో కొట్టి చూడొచ్చు. 16, 17వ తారీఖు జూన్ వరకు టైం అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి డైరెక్ట్గా మాట్లాడుకోండి ఓనర్తో. నెక్స్ట్ వచ్చేసి 20,80,000 అండి. యూనియన్ బ్యాంక్ ఇది. ఇది వచ్చేసి ప్లాట్ నెంబరు T3, మూడో అంతస్తు, మొత్తం 680 చదరపు గజాల్లో ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్లో ప్లాటు. 20,80,000 రూపాయలకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి అయితే రావటం జరిగింది ఆక్షన్లో. ఇది మే 30వ తారీఖు. ఎక్కువ టైం అయితే లేదండి. డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోండి, లేదంటే ఆక్షన్లో అయితే తీసుకోండి. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసి కరూర్ వైశ్య బ్యాంకు, 1,15,00,000 రూపాయలు. ఇది బిల్డింగు ల్యాండ్తో కలిపి ఉన్నటువంటి బిల్డింగు, 1597 చదరపు గజాలండి. లొకేషన్ వచ్చేసి నున్న, vijayawada. ఈ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. మొత్తం కలిపి 1597 చదరపు గజాలండి. నేను అడ్రస్ కూడా ఇస్తున్నాను. ఇది ఆక్షన్ డేట్ వచ్చేసి 25 జూన్ వరకు ఉంది. చాలా టైం అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఒకసారి డైరెక్ట్గా చూడండి. ఇది వచ్చేసి 2,10,00,000 అండి. కరూరు వైశ్య బ్యాంకులో బిల్డింగు ప్లస్ ల్యాండ్తో కలిపి ఉన్నటువంటి బిల్డింగ్ అనమాట. 126 చదరపు గజాలండి ఇది. vijayawada 1 టౌన్ ఏరియా కొత్తపేటలో అయితే 126 చదరపు గజాల్లో ఒక బిల్డింగ్ అయితే సేల్కైతే రావటం జరిగిందండి. 2,10,00,000 అయితే ఉంది దీని ఆక్షన్ ప్రైజ్ అయితే కనుక. ఇది జూన్ 25 వరకు టైం అయితే ఉంటుంది. అడ్రస్ బట్టి మీరు కనుక్కోండి. ఇది వచ్చేసి 68 లక్షలండి. కలిదిండి vijayawada రోడ్డుకు ఆనుకొని, vijayawada బైపాస్ రోడ్డుకు ఆనుకొని ఒక ల్యాండ్ అయితే సేల్కి రావటం అయితే జరిగింది. మొత్తం వచ్చేసి 968 చదరపు గజాలు అన్నమాట. మీకు ఆర్ఎస్ నెంబర్తో సహా మొత్తం ఇస్తున్నాము. ఇది ఆక్షన్ డేట్ వచ్చేసి 24 జూన్ వరకు అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి అడ్రస్లో ఎంక్వైరీ చేసి ఇది కూడా కొనుగోలు చేయడానికి చూడండి. మేము ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నామండి. నెక్స్ట్ ఈ ప్రాపర్టీ వచ్చి vijayawadaలోని గన్నవరంలో 16 లక్షలకి ఇండిపెండెంట్ హౌస్ అయితే ఒకటి సేల్కి అయితే రావటం జరిగింది. vijayawada గన్నవరం లొకేషన్లో ఇండియన్ బ్యాంకు, ఇది కృష్ణా జిల్లా గన్నవరం సూరంపల్లి మాదలవారిగూడెంలో మొత్తం 140 చదరపు గజాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఆర్సీసీ బిల్డింగ్ ఇది. ఇది గన్నవరం లొకేషన్లో వస్తుందన్నమాట. ఇది ఆక్షన్ డేట్ వచ్చి 21 మే, టైం అయితే లేదు, ఇవాళ అయిపోయింది. ఇది vijayawadaలోని యనమల కుదురులో ప్లాటు 18,50,000 రూపాయలకి ఒక ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. యనమల కుదురు vijayawada, plot number 201, ground floor. ఇది మొత్తం ఎస్ఎఫ్టీ కూడా వీళ్ళు రాయలేదండి. కాకపోతే ఆర్పీ ప్రైస్ వచ్చి 18,50,000 పెట్టారు. మే నెల 31వ తారీఖు వరకు ఆక్షన్ డేట్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ నెంబర్ అయితే ఉంటుంది, బ్యాంక్ నెంబర్, ఆ నెంబర్కి కాల్ చేసి చూడండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Suresh Naidu, NSN properties Vijayawada Guntur. Bank auction properties direct bank name, property address, agency phone number కూడా డైరెక్ట్గా మీకు చెప్తానండి వీడియోలో. ప్రతిరోజు కూడా 10 ప్రాపర్టీస్ మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ప్రతిరోజు కూడా గుంటూరు, vijayawada కొత్తగా వచ్చిన లిస్ట్ చెప్తాను. అసలు ఈ ప్రాపర్టీస్ కొనొచ్చా లేదా అనేది వీడియో చివరిలో అయితే చెప్తాను, అది కూడా చూడండి. ఈ ఆక్షన్ ప్రాపర్టీ కొనుగోలు చేసే ముందు మనం చూడవలసిన డీటెయిల్స్ అయితే చెప్తానండి. లీగల్ వెరిఫికేషన్ అయితే ఖచ్చితంగా చేపించుకోవాలి. కోర్టు కేసుల గురించి కూడా ప్రాపర్టీ చుట్టుపక్కల అయితే మనం అయితే ఎంక్వైరీ చేయవలసి ఉంటుంది. అలాగే ప్రాపర్టీ ఓనరు బ్యాంక్ ఇచ్చిన టైంలోపు ఎందుకు అమ్ముకోలేకపోయాడు అనేది, మార్కెట్ వాల్యూ కంటే ఎక్కువ ఏమన్నా అమౌంట్ లోన్ తీసుకున్నాడా అనేది కూడా మనం చూసుకోవాలి. మనం కొనుగోలు చేసినప్పుడు మొత్తం వైట్ అమౌంట్ అయితే ఇవ్వాలి. సుమారుగా ఒక 50 లక్షలు పెట్టి మనం ప్రాపర్టీ కొంటే 50 లక్షలు కూడా మనం వైట్ అమౌంట్ అయితే ఇవ్వాలి. ఆ అమౌంట్ కూడా మనం IT రిటర్న్స్కి చూపించుకోవాల్సి ఉంటుంది. ఇది వడ్డీ కూడా ఎంత పడుతుందంటే మనకి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ వడ్డీ వచ్చేసి 12% వరకు కూడా పడుతుందండి. వెంటనే అదే బ్యాంకులో అయితే లోన్ అయితే ఎవరు వేరే బ్యాంకులో అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ ఇదివరకులాగా గంట కొట్టి బ్యాంకులు అయితే ఆక్షన్ అయితే పెట్టట్లేదండి. ప్రైవేట్ ఏజెన్సీస్కి అయితే ఇచ్చారు. ప్రైవేట్ ఏజెన్సీస్ వాళ్ళే ఆన్లైన్లో అయితే ఈ ఆక్షన్ అయితే చేస్తూ ఉంటారు. మనం వెబ్సైట్లో లాగిన్ అయ్యి మనం ప్రాపర్టీ అయితే కొనుగోలు చేయాలి. ఈ ప్రాపర్టీ కొన్న తర్వాత మనం వేరే వాళ్ళకి అమ్మాలి అంటే కనుక కొనుక్కుంటారా లేదా అనేది కూడా చూడాలి. ఎందుకంటే అమౌంట్ అనేది తీసుకెళ్ళి అక్కడ పెట్టిన తర్వాత స్టక్ అయిపోతే అవసరమైనప్పుడు మనకు ఉపయోగపడాలి ప్రాపర్టీ. అలాగే మీరు నేను ఇచ్చిన లిస్ట్లో చూసి బ్యాంకుని కలిసి ప్రాపర్టీ చూసినప్పుడు మన ఛానల్ కింద వాట్సాప్ లింక్ అయితే ఇస్తానండి. ఆ లింక్లో జాయిన్ అయ్యి ఆ ఫోటోలు పెడితే ఎవరో ఒకరికి ఉపయోగకరంగా ఉంటుంది, ఎవరన్నా తీసుకునే వాళ్ళు ఉంటే కనుక. అలాగే కింద మా ఆఫీసు అడ్రస్ కూడా ఇస్తాను. మమ్మల్ని కలిసినట్లయితే ఈ ప్రాపర్టీస్ గురించి డాక్యుమెంట్ వెరిఫికేషను, ప్రాపర్టీకి వచ్చేసి చుట్టుపక్కల ఉన్నటువంటి ఎంక్వైరీ, వెబ్సైట్లో లాగిన్, రిజిస్ట్రేషన్ మొత్తం కూడా మనమే దగ్గర నుంచి చేపిస్తాము. ఒకవేళ మీరు డైరెక్ట్గా కొనుక్కుంటే కొనుక్కోండి, లేదు మమ్మల్ని కలిస్తే కనుక 1% commission అయితే మేము తీసుకుంటాము. ఏ ప్రాపర్టీ అయినా ఎవరైతే మీకు చూపించినా పర్లేదు, ఏ యూట్యూబ్ ఛానల్లో ఉన్నా పర్లేదు, మనమైతే సేల్ అయితే చేసి పెడతామండి.